అయిందా?
ఏ ఉన్నది ఉన్నది ఉన్నది. అది ఉల్టా ఉల్టా.
మెల్ల మెల్ల మెల్ల. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప పడ్డదో చూడొచ్చు.
అది ఆగం చేస్తుందిరా.
మెల్ల మెల్ల మెల్ల, నో ప్రాబ్లం, మెల్ల. కాళీరావు కాలారావు, అరే కాలా కాదు రవే.
రవ్వే
మెల్ల మెల్ల మెల్ల,
పెద్దగా ఉన్నది కదా. అమ్మ గొంతకు పడ్డది.
ఏం కాదు ఏం కాదు, అట్నే టైట్ పట్టు.
అబ్బా మామ ఇటు కొంచెం అర్థం కాదు.
కొంచెం ఏం కాదు, కొంచెం కొంచెం అట్లా కొంచెం కాదు, అట్లా అట్లా కొంచెం కాదు. బస్ దా పట్టుకో, మంచిగా పట్టుకో. మరి రెండు చెక్కుల మధ్యలో పెట్టు, మధ్యలో పట్టు పట్టు.
అది తెగిపోయింది.
రైట్ చలో. మా వాడు సాధిస్తుండు, మాకు చేప వచ్చేసింది ఆల్రెడీ. రైట్, చేప ఒక ఫోటో ఇద్దాం.
అది జాలి అనుకో ఇటు బా సాలి అలా.
ఇంకా కొట్టు, కథలు కథలు చేయకు.
నాకు ఓ కొడుతుంది.
మెల్ల పెట్టు, ఇంకా పెట్టు, మెల్ల పెట్టు మామ.
ఇది వెడల్ప
కింద పెట్టు,
జర వెడల్ప.
నువ్వు పట్టుకో మరి.
ఈ జాలి ఖరాబ్ చేసిండు మా వాడు.
ఏం కాదు. హలో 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 హలో, కొంచెం అట్టే పెట్టు, పెట్టు, మంచిగా పెట్టు. అట్లా ఉంటుంది మళ్ళీ. రైట్.
దీని అమ్మ పరిశాన్ చెక్కి చినిగినా కానీ దీనికి సిగ్గు మనం వస్తలేదు. దుంకే దుంకుతుంది.
ఏం కాదు, అట్టే
అరే ఆగు నీ అమ్మ.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అను ఇప్పుడు అను.
పెట్టేసి పెట్టేసి. Okay right, okay okay, అలా పెట్టేసి. ఓకేనా? ఎట్లుంది పిండి? ఎట్లుంది మన పిండి? కైసా ఆట సమ్మక్క ఆట కైసా
సూపర్.
Okay right. చూడండి ఫ్రెండ్స్, మనల్ని అందరూ చేసారు. ఓకే, ఈ రోజు అయితే మస్తు మంది షికారుకి వచ్చారు. రైట్ ఓకే, మన సీనియర్ అసిస్టెంట్ పోలీస్ ఆఫీసర్ కూడా వచ్చిండు. అన్నయ్య చేపలంటే బాగా ఇష్టం నాకు. ఏమంటావు భయ్యా? Okay right.